జై శ్రీరామ్. హిందూ బంధువులారా, ఈ మధ్య భగవద్గీతని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వక్రీకరించి ప్రచారం చేస్తున్న సంగతి తెలిసిందే. అలాగే జ్ఞానగంగ అనేవాళ్ళు కూడా వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో భగవద్గీతని ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఫేస్బుక్లో మీ అడ్రస్ పెట్టండి, మేము ఉచితంగా పంపిస్తున్నాము అని చెప్పి చెప్పారు. నా వంతుగా నా అడ్రస్ పెట్టడం జరిగింది, వాళ్ళు కూడా నాకు పంపించారు. కాబట్టి ఈ తీసుకొచ్చిన ఈ భగవద్గీత పేరుతో ఉన్న ఈ సోది పుస్తకం ఏదైతే ఉందో దీన్ని ఇప్పుడు ఎంతో సద్వినియోగపరచాలనే భావంతో దీన్ని ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని కాల్చేదానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా గమనించండి, ఈ అవకాశాన్ని, ఈ జ్ఞానగంగ వాళ్ళు ఇచ్చే అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుంటూ మీరు మీ అడ్రస్లు ఇవ్వండి, వాళ్ళు తప్పకుండా మీకు పంపిస్తారు. దాన్ని అసలే చలికాలం కాబట్టి చలి కాసుకునే దానికి వాడుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అగ్ని సంస్కారం చేయడం అనేది ఎంతో పుణ్యమైన కార్యము. కాబట్టి ఇలాంటి వాటిని మీరు ఇలాంటి అవకాశాలను ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ మీ అడ్రస్లు ఈ జ్ఞానగంగా వాళ్ళకి పెడతారని, వారు మీకు అడ్రస్తో సహా పంపించిన వీటిని ఈ విధంగా అగ్ని సంస్కారం చేస్తారని భావిస్తున్నాను. వారికి వక్రీకరించడం తెలిస్తే ఆ వక్రీకరణని మనం ఈ విధంగా తగలబెట్టడం తెలుసని కూడా మనం నిరూపించుకోవాలి. ఆ కింద స్వామీజీ కూడా తగలబడేది.
ఒక ముక్క మిగిలిన మళ్ళీ చెప్పాలి. ఒక ముక్క మిగిలిన మళ్ళీ ఎవరో ఒకరు.
ఏం లే.
ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్.
ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకో, లేకపోతే నేను వాయిస్ ఇచ్చాను కదా దానికి సైడ్ వచ్చే విధంగా పెట్టుకో.